హలో హాయ్, ఈరోజు ఆవకాయ పప్పన్నం గురించి చెప్తాను. ముందుగా రైస్ కుక్కర్లో వన్ కప్ బియ్యానికి హాఫ్ కప్ పప్పు తీసుకోండి. అందులోనే టమాటా, పసుపు వేసి ఇలా మెత్తగా ఉడికించుకోండి. ఉడికాక కొంచెం నెయ్యి వేసుకోండి. అలాగే ఇంకో గిన్నె తీసుకొని అందులో తాలింపు కోసం ఆయిల్ వేసుకొని వెల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకోండి. అవి బాగా వేగాక ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. అలాగే మన ఎంతో ఫేవరెట్ ఆవకాయను కూడా యాడ్ చేయండి. రుచికి తగినంత ఉప్పు, ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకోండి. దాని తర్వాత ముందుగానే మనం ఉడికించుకున్న అన్నం పప్పు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. దీని అంతని చక్కగా కలిసేలాగా కలుపుకోండి. కొంచెం కొత్తిమీర, మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేయండి, బాగుంటుంది నెయ్యి వల్ల. అలాగే ఆవకాయలో నూనె ఉంటుంది కదండి, అది యాడ్ చేయండి. నా దగ్గర నూనె లేదు. ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్ ఆవకాయ పప్పన్నం రెడీ.